వైసీపీ యువనేత కాపు నాయకుడు దేవరకొండ శ్రీనివాసరావు బుధవారం తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలిపట్నంలోని 2వ వార్డు గాయత్రి నగర్లో జరిగిన కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి దేవరకొండ శ్రీనివాసరావుకు టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు భారీ ఎత్తున ఆయన అనుచరులు కూడా టీడీపీలో చేరారు. ముందుగా ట్రంక్ రోడ్ నుండి కావ్య కృష్ణారెడ్డిని పూలవర్షంతో ఆహ్వానం పలికారు. బాణాసంచా పేలుస్తూ సంబరాలు నిర్వహించారు. శాలువాలతో సత్కారం చేశారు.
అదేవిధంగా మా తమ్ముడు,
ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా మరొక ఆశీర్వదించడానికి, తమ్ముడితో జర్నీ చేయడానికి వచ్చిన అన్న వానంబాడి శివ గారు. కాదు, రఘురామన్ గారు. మళ్ళీ పల్లె పల్లె అందరూ లైన్లో ఉన్నారు. అదేవిధంగా ఒక అకల శేషగిరిరావు గారు, అదే అటువంటి ఉపాధ్యాయుడు ఎందుకని జగన్ అంటే నా బ్లడ్ అన్నావు నిన్నటి దాకా, అన్నావు లేదా? ఓటు అయిపోతే మమ్మల్ని హింసించావు ఇంటికి వచ్చి.
జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన అభ్యర్థి తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి అయినటువంటి అందరికీ శ్రేయోభిలాషులు, మిత్రులు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి మన దగ్గుబాటి కావ్య కృష్ణారెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వేదికలు అలంకరించిన పెద్దలకి, వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక రాష్ట్రం అధికారంలోకి రావాలంటే 2019లో ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వాలని చెప్పని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పని కనకపు సింహాసనం మీద సునకంగా కూర్చోబెట్టినట్టుగా కూర్చోబెట్టాం. రాష్ట్ర ప్రజలందరూ కూర్చోబెట్టారు. ఏం చేశారని చెప్పని మేము అడుగుతున్నాం. రాష్ట్రం అభివృద్ధి లేదు. కావలి నియోజకవర్గంలో కావలి పట్టణం అభివృద్ధి అని ఖచ్చితంగా నేను చైర్పర్సన్ గా ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ చేశానో ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు కావలి నియోజకవర్గ అభ్యర్థి కృష్ణారెడ్డి గారికి ఎందుకు మనం గెలిపించుకోవాలనేది విషయం తెలియజేస్తున్నాను. చూస్తున్నాం, కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలో ఏమాత్రం అభివృద్ధి చేస్తున్నారన్నది ప్రజలందరూ గమనించాలి. పట్టణాల్లో కానివ్వండి, మరియు వార్డులకు సంబంధించి కానీ ఏమి ఎక్కడ ఏ సిమెంట్ రోడ్ వేసిన దాఖలాలు లేవు. ప్రతి ఒక్క మేము మున్సిపల్ స్కూల్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఎన్ని కార్యక్రమాలు మేము 5 ఏళ్లలో అన్ని పని చేసి ఒక్కరోజు కూడా విరామం లేకుండా కష్టపడ్డాం. ఈ పార్టీ అధికారంలో ఉన్నాక మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్నాక ఎన్నో అభివృద్ధి చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కష్టపడ్డాం. మరి ఈ 2019 నుంచి 24 వరకు ఏం చేశారనేది ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఒక లక్ష్యంతో పనిచేస్తాం, ఒక లక్ష్యంతో అందరం కలిసి పనిచేద్దామని చెప్పని తెలియజేస్తున్నాను. అదే మన లక్ష్యం ఏమిటంటే రాష్ట్ర అధ్యక్షుడు మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవటం, కావలి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత, అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకు చెప్తున్నామో మనందరికీ తెలుసు. ఈ రోజు ఇక్కడ ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే దేవరకొండ సీను గారు వచ్చి ఈ రోజు మన పార్టీలో చేరటం అనేది అందరికీ శుభసూచకంగా భావిస్తూ పట్టణానికి ఎలక్షన్ సంబంధించి కానీ మొత్తం కూడా అందరు మెజార్టీ తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. తెలుగుదేశం పార్టీ అందరికీ ఆహ్వానం పలుకుతుంది. అదేవిధంగా కష్టపడి పనిచేసి మన పార్టీ అధికారాన్ని తెచ్చుకోవాల్సిన ఒక లక్ష్యంతో అందరూ పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన పట్టణాధ్యక్షులు కిషోర్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరుగుతున్నటువంటి ఈ సమీక్ష లేదంటే కొత్త జాయినింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈనాటి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మేము మా మిత్రులు అందరం కూడా ఈనాటి నిర్ణయం కాదు, వైసీపీ అధికారం లేనప్పుడు ఆ పార్టీకి పనిచేశాం. వైసీపీ అధికారంలోకి వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత ఈ కావలి నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుద్దని అందరూ కూడా భావించడం జరిగింది. అభివృద్ధి జరగకపోగా అరాచకాలు జరిగినాయి. కావలికి ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఉంది. దాదాపు లక్ష జనాభా ఉండే పట్టణంలో రైల్వే ట్రాక్ అవతల కుడి ఎడంగా 40 నుంచి 45 వేల మంది జీవిస్తున్నారు. అదే పెద్దపాడు బ్రిడ్జి కోసం ఇదే ఎమ్మెల్యే గారు అధికారం లేనప్పుడు 4 సార్లు ధర్నా కార్యక్రమం, 3 సార్లు భూమి పూజ కార్యక్రమం చేశారు. అదే పెద్దపాడు బ్రిడ్జి ఈరోజు నిర్మించినట్లయితే ఈ టౌన్కి ట్రాఫిక్ సమస్య ఉండేది కాదు. దాదాపు 40-45 వేల రూపాయల జనాభా, అదేవిధంగా ఒక 150 గ్రామాల రాకపోకలు ఓన్లీ బ్రిడ్జి సెంటర్లో ఉన్న బ్రిడ్జి మీద పోవడం వల్ల అది కీలక ఉపయోగపడే అంశం, దాని మీద దృష్టి పెట్టలేదు. అదేవిధంగా కుడి ఎడంగా 20 నుంచి 28 మత్స్యకార గ్రామాలు కానీ కరాకపల్లెల్లో తుమ్మలపేట రోడ్డు గురించి కూడా 6 సార్లు ధర్నా చేశాడు. 3-4 సార్లు ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారం వచ్చింది మీరే కదా, ఎందువల్ల చేయలేకపోయారు? కావలి సెంటర్ డివైడర్ కట్టి, ఫుట్ రెస్ట్ కట్టి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు.
కావలి పట్టణ దేవరకొండ సీను తెలుగుదేశంలోకి వస్తున్న సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకి అధ్యక్షత వహించినటువంటి గుత్తికొండ కిషోర్ గారు పట్టణాధ్యక్షులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జి అలక్య గారు, మిగతా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, రాష్ట్ర సెక్రటరీ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, వార్డు ఇన్ఛార్జి రమణయ్య గారు, శివాజీ గారు, ఇట్లా అందరూ కూడా, పోట్లూరు శ్రీనివాసులు గారు, మధుబాబు యాదవ్ గారు, గురుస్వామి గారు, ప్రసాద్ గారు, మన ఇంకొక ప్రసాద్, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక జంబో జెట్ లాగా ఉంది, అందరి పేర్లు పెడితే ఒక 5 నిమిషాల పేరు చదవాల్సి వస్తుంది. స్టేజీ ముందు ఉన్న వాళ్ళకంటే స్టేజీ అనుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అందరినీ కూడా స్వాగతం పలుకుతూ రాష్ట్రంలో 54 రోజుల్లో ఇంక ఎలక్షన్ జరగబోతుంది. కావలి ప్రజలందరూ కూడా కావలి స్థానికుడు, కావలి ప్రాంత వాసి, మనందరం కూడా ఏదో చేస్తాడు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి కొంతకాలం ఎక్కడో జీవించి ఊరు మీద మమకారంతో ఊరు మీద ప్రేమతో వచ్చాడు కాబట్టి ఎంతో కొంత ఈ ఊరికి చేస్తాడని నమ్మకంతో గత 15 సంవత్సరాల నుంచి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి 3 సార్లు ఈ కావలి పట్టణం ఆదరించింది. కానీ ఆయన ఈ కావలి పట్టణానికి ఆదరించినందుకు, కావలి ప్రజలు ఆదరించినందుకు ఆయన ఈ కావలి పట్టణానికి కానీ ప్రజలకు కానీ ఏమి చేశాడనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తన అంతరాత్మను పరిశీలించుకుంటే ఈ కావలి అభివృద్ధిలో కానీ, ఈ కావలి ప్రాంత అభివృద్ధి చేయటంలో కానీ, పట్టణాన్ని అభివృద్ధి చేయటంలో కానీ ఏమన్నా ఒక్క పని ప్రతాప్ రెడ్డి గారు చేశారనేది దయించి ఆలోచించి నిర్ణయం తీసుకోమని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పేరు పేరున కోరుతూ ఉన్నా. ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే ఒక్క దొంగ లేవుట్లు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే దొంగ స్థలాలు ఆక్రమించుకోవడం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే గంజాయి అమ్ముకోవడం, మారక ద్రవ్యాలు అమ్ముకోవడం, గ్రావెలు అమ్ముకోవడం, గ్రావెల్ని దోచుకోవడం. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా జరిగాయంటే మనందరం కూడా కలిసి గౌరవనీయులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఒక లైసెన్స్ ఇచ్చాం. ఎమ్మెల్యే అనే పదవి లైసెన్స్ ఇస్తే ఆ లైసెన్స్ని అడ్డు పెట్టుకుని, పోలీసుల దగ్గర పెట్టుకుని, రెవెన్యూ అధికారుల దగ్గర పెట్టుకుని మన ప్రాంతంలో ఉన్న గ్రాములు దోచుకున్నాడు, మన ప్రాంతంలో ఉన్న పంటకాలను దోచుకున్నాడు, మన ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించాడు, మన ప్రాంతంలో ఉన్న దొంగ లేవట్లేసి ఈరోజు వ్యాపారం చేశాడు తప్ప ఏ ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఒక్క బ్యాంకు లోన్లు కావచ్చు, ఒక్క మున్సిపాలిటీలో ఉద్యోగాలు కావచ్చు, లేదంటే ఈ ప్రాంతంలో ఒక్క సిమెంట్ రోడ్డు కావచ్చు, ఒక డ్రైనేజ్ కావచ్చు, కావలి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఎక్కడన్నా ఒక్క కార్యక్రమం చేశాడా అనే విషయాన్ని దయించి మీరందరూ కూడా ఆలోచించి ఆయన చేసుంటే నేను మీ నిర్ణయం మీదే, ఆయన చేయలేదంటే నన్ను ఆశీర్వదించండి. నేను కూడా స్థానికున్నే. ఆయనకు బెంగళూరులో ఇల్లు ఉంది, నాకు కావాలనే తప్ప ఇంకెక్కడ ఇల్లు లేవు. 24 గంటలు ఈ వారం రోజులు 365 రోజులు నేను నివసించేది కావలిలోనే, ప్రజలు అందుబాటులోనే ఉంటాను. నాకు మాటలు తక్కువ, పని ఎక్కువ. కాబట్టి ఈరోజు చాలా మంది కృష్ణారెడ్డి పలకలేదు అంటున్నారు. ఇది ఒక ప్రచారం. అంటే ఇక నా మీద విమర్శించడానికి ఎటువంటి ఏమి ఆధారాలు లేవు. నేను దోచుకుంది లేదు, దాచుకుంది లేదు, అవినీతి చేసింది లేదు, అక్రమాలు చేసింది లేదు, ఏ ఒక్క పోలీస్ కేసు లేదు, ఎవరినన్నా ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరన్నా కొట్టించింది లేదు. ఏమి లేని నిరాడంబర జీవితం నా జీవితం. నేను తెల్ల సొక్కా వేసుకున్నాడు ఒకే ఒక నిర్ణయం తీసుకున్నా. నాకు 2-3 సొక్కాలు ఉండవు, ఓన్లీ తెల్ల సొక్కాలే ఉంటాయి.
నా జీవితంలో పెళ్ళైనా శుభకార్యమైనా అశుభకార్యమైనా తెల్ల సొక్కా తప్ప మీకు ఎవరికి ఇంకొక రకంగా కనిపించదు. కారణం, ఈ తెల్ల సొక్కా వేసుకున్నాడని నిర్ణయించుకున్నా. ఈ తెల్ల సొక్కా మీద ఎటువంటి మచ్చ లేదా. నా జీవితంలో, నా అంతరాత్మలో, నా మనసులో మనస వాచ కర్మన తప్పు చేయకూడదు అనుకున్నా. ఇప్పటి వరకు తప్పు చేయలే. దేవుడి ఆశీర్వాదం, పేదల దీవెనలు నాకు ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు ఎటువంటి ఆధారం లేకుండా, ఎవరి యొక్క గాడ్ ఫాదర్ లేకుండా ఈరోజు ఈ స్థాయికి వచ్చాను అంటే నేను చేసుకున్న బాట, నేను నడిచిన నడవడిక, నేను నడిచే ప్రవర్తన, నా విధి విధానాలే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చి నేను కూడా దయించి మీరందరూ కూడా అర్థం చేసుకోమని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున దొంగలే దొంగ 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 అని అరిచేస్తున్నారు. దొంగతనం చేసిందోరు, ఈ కావలను దోచుకుందోరు, ఈ కావల్లో నిజంగా మనందరూ కూడా స్వేచ్ఛ ఉందా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఈ రోజున ఒక ఆదర్శమైన మూర్తి, ఒక కాపు నాయకుడు, ఒక ఆదర్శమైన మూర్తి, కాపు సంక్షేమం కోసం పోరాడి అసూలు బాసిన రంగా విగ్రహాన్ని ఎన్ని రాజకీయ కోణాల్లో తీర్చిదిద్దిన విషయాన్ని కూడా ఈ దేవరకొండకు శ్రీనుకు తెలుసు, నాకు తెలిసిన విషయాన్ని కూడా చెప్తున్నా. అంటే పెద్దల యొక్క విగ్రహాలు పెట్టుకునే దగ్గర కూడా రాజకీయం చేసే నాయకులు మనకు కావలికి అవసరమని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. నాకు దేవరకొండ శ్రీనుతో దాదాపు ఎక్కువ సంవత్సరాల నుంచి తెలిసినప్పుడు కూడా వ్యక్తిగత పరిచయం 6 నెలల నుంచే. మలిశెట్టి ద్వారా నాకు మొట్టమొదటి పరిచయం అయ్యాడు లింగాల మాలేద్రి ఇంట్లో. గుర్తుందా నీకు సీను? లింగాల మాలేద్రి ఇంట్లో మన ఇద్దరు ఫస్ట్ టైం ముసునూరులో పరిచయం అయ్యాం. ఆయన ప్రవర్తన చూసా, ఆయన ఒబీడియన్స్ చూసా, ఆయనలో ఉండే కమిట్మెంట్ అనేటువంటి సిద్ధాంతాన్ని చూసా. మాట కోసం, మాట నిలబెట్టుకోవడం కోసం ఎంత దూరమైనా పోయే మనస్తత్వం నిర్ణయించుకున్నా. అప్పుడే అడిగా, భవిష్యత్తులో రావా మీలాంటి యువకులు ఈ కావలికి అవసరం. ఈ కావలను అందరూ కూడా దోషేస్తున్నారు తప్ప ఈ కావలిని కాపాడుకోలేని తపన లేని వ్యక్తులు. మీలో ఆదర్శాలు ఉన్నాయి. ఎక్కడ విజయవాడలో ఉన్న రంగానికి కావలి ప్రజలకు పరిచయం చేయడానికి నువ్వు పడ్డే తాపత్రయం చూసిన తర్వాతే నీలో భావాలు ఉన్నాయి, నీలో ఒక ఆలోచనలు ఉన్నాయి, నీలాంటి వ్యక్తులు మా పక్కన ఉండాలని నిన్ను ఆహ్వానించాం. నేను ఆ రోజు చెప్పా, కానీ తర్వాత తనే ఫోన్ చేశాడు, అన్న ఏదో ఒక రోజు నీ ముందుకు వస్తా, తప్పకుండా తెలుగుదేశం జెండాని రెపరెపలాడించేందుకు నేను కూడా ఒక సమితినై తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చాడు. నేను